హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడు టైం 7:15 అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరికీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి, క్వార్టర్లీ ఎగ్జామ్స్. మార్నింగ్ 7:30 నుంచి 10 o'clock వరకు. ఇంకా 10:30 కల్లా ఇంటికి వచ్చేస్తున్నారు. అందుకనే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. సాహితీ సాత్విక్ ఇంటి దగ్గర ఉంటే నాకు వీడియోస్ తీసుకోవడానికి కానీ ఎడిటింగ్ చేసుకోవడానికి కానీ అస్సలు టైం ఉండదు. అందులోని ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, ఇంకా వాళ్ళని చదివించడమే సరిపోతుంది. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక glass honey and lemon water తాగేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని తలస్నానం అయితే చేసేసానండి. ఈరోజు మూడవ sravana sukravaaram కదా, పూజలు చేయట్లేదు. అయినా సరే అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం తయారు చేసి పెడతాను కదండి. ఈరోజు అమ్మవారికి రవ్వకేసరి తయారు చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చే టైం అయిపోయిందండి, 10 o'clock అయిపోయిందనమాట. అందుకని వాళ్ళిద్దరి కోసం ఫస్ట్ నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళిద్దరూ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడే చెప్పారండి ఉప్మా తయారు చేయమని. వాళ్ళకి ఉప్మా అంటే చాలా ఇష్టం. చాలామందికి ఈ వైట్ రవ్వ ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదు కదండి. ఈరోజు నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఉప్మా తయారు చేసుకోవడం కోసం ఒక ఆనియన్, అలాగే 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టి అందులో ఆయిల్ కానీ లేదంటే ఘీ కానీ వేసుకొని పోపు దినుసులు అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రవ్వ కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. చాలామంది వాటర్ వేసిన తర్వాత వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు రవ్వ వేస్తారు కదండి. ఆ విధంగా కలిపేటప్పుడు మనకి రవ్వ సరిగా కలవకుండా ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఆ ప్రాబ్లం ఉండకూడదు అంటే మనం పోపులు వేసినప్పుడు అందులోనే రవ్వ కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తే కనుక మనం వాటర్ వేసినప్పుడు అది కలవకుండా ఉండడం, ఉండలు కట్టడం అనే ప్రాబ్లమే ఉండదండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రవ్వలోనే మనం సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఇందులో బాగా మరిగించుకున్న వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట. ఒక గ్లాసు రవ్వకి 3-3.5 గ్లాసుల వరకు వాటర్ బాయిల్ చేసి వేసుకోవాలి. ఈ నూకలో వాటర్ వేసిన తర్వాత మనం కలుపుతూ ఉంటే కొంచెం దగ్గర పడుతుంది కదండి. ఆ టైంలో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఉప్మా కూడా చాలా మెత్తగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు పైన కావాలంటే ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలైతే ఈ జీడిపప్పు, బాదం ఇవన్నీ కూడా తీసి పక్కన పెడతారు, అందుకనే వేయలేదు. ఇంక ఇక్కడ టైం 10:30 అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయండి. చూసారు కదా, మార్నింగ్ నుంచి అలా చినుకులు పడుతూనే ఉన్నాయి.
ఎగ్జామ్స్ ఎలా రాశారమ్మా? ఎలా అంటే ఎలా రాసావు? సాహితమ్మ ఎగ్జామ్ ఎలా రాసావు? 3 పేపర్స్ రాసేసావా? నువ్వు 2 పేపర్స్ రాసావా? బాగా రాసావా?
మార్నింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరు ఏం తినకుండానే వెళ్ళిపోతున్నారండి. తాగితే ఒక గ్లాస్ పాలు తాగుతున్నారు, లేదంటే పాలు కూడా తాగకుండా వెళ్ళిపోతున్నారు. స్నాక్స్ బాక్స్లో సున్నుండ కానీ ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ కానీ అలా పెట్టి పంపిస్తున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను ఇంకా కిచెన్లోకి వచ్చి రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక చిన్న కప్తో ప్రిపేర్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసాను. ఈ రవ్వ కేసరిలో మనం నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర జీడిపప్పు లేదు ప్రస్తుతానికి, అందుకని బాదం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే కొంచెం ఎండు ద్రాక్ష కూడా వేసాను అనమాట. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు రవ్వ కూడా వేసేసి ఈ రవ్వని ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు, ఈ రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక కప్ రవ్వ తీసుకుంటే గనక 3 నుంచి 4 కప్పుల వరకు వాటర్ తీసుకొని ఆ వాటర్ని ఈ విధంగా మనం బాయిల్ చేసుకోవాలి. ఈ రవ్వ నెయ్యిలో బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తున్న టైంలో మనం బాయిల్ చేసుకున్న వాటర్ని ఈ రవ్వలో వేసి కలుపుకోవాలి. చల్లటి నీటిని వేసుకోవడం కంటే కూడా ఈ విధంగా వాటర్ బాయిల్ చేసుకుని వేసుకుంటే గనక రవ్వ చాలా తొందరగా ఉడుకుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రవ్వ కేసరి కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. నేను 4 కప్పుల వాటర్ని బాయిల్ చేసి 3.5 కప్పుల వరకు వాటర్ ఇందులో వేసేసానండి. వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ మనం దీన్ని ఉడికించుకోవాలి రవ్వని. ఇది రవ్వ ఉడుకుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ని వాటర్లో మిక్స్ చేసి వేసాను. ఫుడ్ కలర్ మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇది ఉడుకుతున్నప్పుడు చేతి మీద పడుతూ ఉంటుంది, అందుకని కొంచెం మూత పెట్టి ఉడికించుకోండి. రవ్వ బాగా కొంచెం ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వ తీసుకుంటే కనుక 1.5 కప్ షుగర్ తీసుకోవాలి. షుగర్ కానీ లేదంటే బెల్లం తురుము కానీ వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే కనుక చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా ముద్దలాగా అయిపోతుందండి. అదే పంచదారతో చేసుకుంటే కనుక చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది.
ఇంక ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇందులో నేను ఒక 2 యాలకులు కూడా మెత్తగా దంచి వేసేసాను. సూపర్ టేస్టీ రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఈరోజు నేను చూపించిన విధంగా ఒక్కసారి రవ్వ కేసరి తయారు చేసి చూడండి, ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. కొలతలు మరొక్కసారి చెప్తానండి. ఒక కప్పు రవ్వకి 3 నుంచి 4 కప్పుల వరకు వాటర్ బాయిల్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు రవ్వకి కప్పున్నర పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎక్కువైనా కూడా అస్సలు తినలేమండి. ఈ రవ్వ కేసరి చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో దించుకునే ముందు కూడా మీరు పైన ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మూడవ sravana sukravaaram అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టి నమస్కారం చేసుకున్నాను. పూజలు చేయకపోయినా సరే అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం ఈ విధంగా చేసి పెడితే నాకు మనసుకు చాలా ప్రశాంతంగా తృప్తిగా ఉంటుందండి. ఇంకా ఈరోజు పూజ అయ్యేసరికి 11 o'clock అయిపోయింది. ఇంక ఇక్కడ మా సాత్విక్ ఈ రవ్వ కేసరి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని కిచెన్లోనే వెయిట్ చేస్తున్నాడు. ఇంక పూజ అయిపోయిన వెంటనే సాత్విక్కి ఈ రవ్వ కేసరి ఒక గిన్నెలో వేసేస్తున్నాను. అది ఇంకా వేడిగానే ఉందండి, చెప్పినా వినట్లేదు. స్వీట్స్ అంటే చాలా ఇష్టమండి సాత్విక్కి. సాహితీ కంటే కూడా సాత్విక్ స్వీట్స్ బాగా ఎక్కువగా తింటాడు. షుగర్తో చేసిన స్వీట్స్ పిల్లలకి ఎక్కువగా పెట్టకూడదండి. తిన్నప్పుడు బాగానే ఉంటాయి కానీ తర్వాత స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి దగ్గు, రొంప, సో ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. లోపల కఫం బాగా పెరిగిపోతుంది. ఆల్రెడీ సాత్విక్ ఇప్పుడు స్టార్ట్ అయిందండి, లైట్గా దగ్గు, రొంప ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. రాఖీ పౌర్ణమి రోజున గులాబ్ జామ్ చేశాను కదండి, అవి ఎక్కువగా తినేశాడు. అలాగే బయట నుంచి కూడా స్వీట్స్ అవి తీసుకొచ్చాను కదా, ఆ స్వీట్ బాక్స్ నేను ఎక్కడ పెట్టినా సరే వెతికి మరీ తీసుకుని తినేశాడు అనమాట. అండ్ ఇప్పుడైతే దగ్గు, రొంప ఇవన్నీ కూడా మెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. సాత్విక్ ఇప్పుడు జలుబు, దగ్గు స్టార్ట్ అయ్యాయి కదండి, ఇంకా సాహితమ్మకి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఇద్దరు కలిసి ఆడుకుంటారు, కలిసి పడుకుంటారు కాబట్టి ఒకరికి ఏమైనా వస్తే కనుక ఇంకొకరికి కూడా ఖచ్చితంగా ఈ జలుబు, దగ్గు లాంటివి అయితే వచ్చేస్తాయి అన్నమాట. అందులోనూ ఇక్కడ నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయండి, దోమలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట, 12 o'clock అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు నేను ఆనపకాయ పులుసు, ముద్దపప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. ఆనపకాయ పులుసు నేను కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తాను, మసాలా అవి వేసి, మా అత్తగారి స్టైల్ అనమాట ఇది. దీనికోసం మనం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 2 చిన్న సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసుకుని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయల్ని, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పులుసు కోసం ఆనపకాయ ముక్కలు ఈ విధంగా కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. చిన్నగా కట్ చేసుకుంటే ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయి స్మాష్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఆనపకాయ ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటే బాగుంటాయి. అలాగే చాలామంది ఆనపకాయ పులుసు ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా కుక్కర్లో పెట్టేస్తూ ఉంటారండి. సో ఒక్క విజిల్కి ఒక్కొక్కసారి ఆనపకాయ బాగా లేతగా ఉంటే కనుక పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట, ముక్కల్లాగా ఉండవు. అందుకని కుక్కర్లో పెట్టుకోని అవసరం లేదండి. ఈ విధంగా ఒక గిన్నెలో పెట్టి ఉడికిస్తే ఆనపకాయ చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మసాలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే తగినంత వాటర్ కూడా వేసేసి స్టవ్ పైన పెట్టేయండి. ఇంకొక పక్కన నేను చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాను. చూసారు కదా, ఆనపకాయ ముక్కలు చాలా తొందరగానే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. సాహితీ, సాత్విక్ ఇద్దరికి ఆనపకాయ అంటే చాలా ఇష్టం అండి. ఆనపకాయతో ఏ రెసిపీస్ చేసి పెట్టినా సరే చాలా ఇష్టంగా తింటారు. కానీ నాకెందుకో ఈ ఆనపకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, ఆనపకాయ చప్పగా ఉన్నట్టు, టేస్ట్లెస్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఆనపకాయ పప్పు, ఆనపకాయ ఇగురు లాంటివి చేస్తే నాకు అస్సలు ఆకలి వేయదండి. కానీ ఈ ఆనపకాయ పులుసు ముద్దపప్పు కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. ఇందులో చింతపండు పులుసు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని పులుసుకు సరిపడా వాటర్ కూడా వేసి ఈ పులుసుని బాగా మరిగించండి. పులుసు ఎంత మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసి పులుసుని మరిగించండి. ఈ పులుసు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మీరు కొంచెం బెల్లం తురుము కానీ లేదంటే ఈ విధంగా బెల్లం ముక్కలు కానీ యాడ్ చేసుకోండి. నేను కొంచెం బెల్లం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో అందరికీ కూడా ఇటువంటి పులుసులు కొంచెం స్వీట్గా ఉంటేనే ఇష్టం. ఆనపకాయ పులుసు కానీ గుమ్మడికాయ పులుసు కానీ కొంచెం స్వీట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇంకెక్కడ నేను ఒక పక్కన ముద్దపప్పు కూడా ప్రిపేర్ చేసేసాను. ముద్దపప్పు మా సైడ్ అందరూ కూడా ఈ విధంగా ప్లెయిన్గానే ప్రిపేర్ చేసుకుంటారండి. కందిపప్పులో కొంచెం వాటర్, పసుపు వేసి ఉడికించుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్, అలాగే పైన కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాం, అంతే. కొంతమంది పోపు కూడా పెట్టుకుంటారండి. మా ఇంట్లో అయితే పోపు కూడా వేరు, అలా ప్లెయిన్గానే ఉంచుతారు. ఇంకెక్కడ పులుసు కూడా బాగా మరిగిపోయిందండి, దించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పులుసుకి మనం తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు కోసం మీరు నూనె కానీ నెయ్యి కానీ ఉపయోగించవచ్చు. నేను ఇక్కడ ఈ తాలింపు కోసం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇంగువ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి అరుగుదలకి కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం తాలింపు వేసుకుంటే గుమగుమలాడే ఆనపకాయ పులుసు రెడీ అవుతుంది. పులుసు కూరలు ఏవైనా సరే మనం ప్రిపేర్ చేసుకున్న రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి టేస్ట్ ఇంకా బాగుంటాయి. మీరు రెగ్యులర్గా చేసుకునే ఆనపకాయ పులుసులాగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని టేస్ట్ మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా తిరిగి నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడైతే ఆనపకాయ పులుసు, ముద్దపప్పు కూడా రెడీ అయిపోయాయి. పక్కన ఒక పక్కన నేను రైస్ కూడా పెట్టేశాను.
ఇంక నేను వంట స్టార్ట్ చేసే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఆ బట్టలన్నీ కూడా వాషింగ్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా బాల్కనీలోనే అలా వేసేసాను. లైట్గా ఇప్పుడు ఎండ వస్తుంది. ఆ ఎండ ఎంతసేపు ఉంటుందో తెలియదండి. మళ్ళీ బట్టలు పట్టుకెళ్ళి పైన వేస్తే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళే బట్టలన్నీ తీయాలి కదా. ఇంకా అందుకని కింద బాల్కనీలోనే వేసేసాను. ఇంక ఇక్కడ టైం 1:30 అయిపోయింది. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇక్కడ భోజనం తినిపిస్తున్నాను. అన్నం, పులుసు, పప్పు ఇవన్నీ కూడా కొంచెం వేడిగా ఉన్నాయండి, అందుకని నేనే తినిపిస్తున్నాను. మామూలుగా అయితే వాళ్ళకి కల్పిస్తే తినేస్తారు. ఇటువంటి పప్పు పులుసు లాంటివి ఏమైనా సరే కల్పిస్తే చక్కగా కూర్చుని తినేస్తారు. ఇంక ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, అందుకని నేను తినిపిస్తున్నాను. ముద్దపప్పు, ఆవకాయ ఈ రెండింటి కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళు అసలు ఈ భూమి మీదే ఉండరేమో కదండి. ఇంక ఇక్కడ ఫస్ట్ నేను కొంచెం ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి వేసి తినిపిస్తున్నాను వీళ్ళకి. సాహితీ సాత్విక్ ఇద్దరు ఫస్ట్ నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అని చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. వీళ్ళిద్దరికీ నాన్ వెజ్ రెసిపీస్ కంటే కూడా ఈ విధంగా పప్పు, వెజిటేబుల్ కర్రీస్ ఇవే ఇష్టమండి. వీటిని ఎక్కువగా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ వారానికి ఒక్కసారి ప్రిపేర్ చేస్తాను కదండి, వాటిని తినడానికి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించరు. కానీ తినకపోతే పెద్ద అయిన తర్వాత కూడా అలవాటు అవ్వవు కదండి నాన్ వెజ్ రెసిపీస్ ఏవి కూడా. అందుకని కూర్చోబెట్టి నేనే ఏదో ఒకటి చెప్పి తినిపిస్తూ ఉంటాను. సాహితీ సాత్విక్ ఇద్దరు భోజనం చేసిన తర్వాత నేను కూడా భోజనం చేసేసాను. ఇంక వీళ్ళిద్దరూ ఒక హాఫ్ అన్ అవర్ టీవీ చూసారండి. తర్వాత కూర్చోబెట్టి చదివిస్తున్నాను. చెప్పాను కదా వీళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మన సైడ్ అందరికీ ఇప్పుడు యూనిట్ టెస్ట్లు అవి జరుగుతూ ఉంటాయి కదండి, క్వార్టర్లీ ఎగ్జామ్స్ అప్పుడే స్టార్ట్ అవ్వవు. కానీ ఇక్కడ అందరికీ కూడా సిలబస్ కొంచెం ముందుగానే స్టార్ట్ చేసేస్తారు కదండి, అందుకని ఈ క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మనకంటే కొంచెం ముందుగానే స్టార్ట్ అవుతాయి. మా సాహితమ్మతో నాకు పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదండి. నేను చెప్పినవన్నీ చక్కగా చదువుకుంటుంది. నేను ఏం టెస్ట్ పెట్టినా సరే చక్కగా రాసేస్తుంది. ఎటొచ్చి మా సాత్విక్తోనే ప్రాబ్లం అండి. వాడిని ఒక అరగంట కూర్చోబెట్టి చదివించడానికి నాకు హెడేక్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. చెప్పడం బాగానే చెప్పేస్తాడండి. నేను ఏ క్వశ్చన్స్ అడిగినా సరే ఆన్సర్స్ బాగానే చెప్పేస్తాడు. కానీ కూర్చుని రాయడానికి మాత్రం చాలా విసుగు అనమాట. అసలు రాయించలేం మనం. ఆ స్కూల్లో ఎలా కూర్చుంటున్నాడో ఎలా చదువుతున్నాడో అనుకుంటాను నేను. కానీ చెప్పడం అయితే బాగా చెప్పేస్తాడు. ఆ నాలెడ్జ్ బాగుందనమాట. ఓరల్ నాలెడ్జ్ ఉంది కానీ రైటింగ్ అయితే ఇంట్రెస్ట్ చూపించడు. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి సాహితీ సాత్విక్ ఇద్దరికి కోల్డ్ కొంచెం ఎక్కువైపోయిందండి. ఇంట్లో ఎవరికైనా కోల్డ్ ఉండి ముక్కు దిబ్బడ, గొంతు నొప్పి ఇటువంటివి ఉంటే కనుక నేను ఒక చిన్న చిట్కా అయితే పాటిస్తూ ఉంటానండి. ఇది మా అత్తయ్య గారు చెప్పారు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక పల్చని కాటన్ క్లాత్ తీసుకుని అందులో కొద్దిగా బియ్యం, అలాగే ఒక 3 హారతి కర్పూరం బిళ్ళలు, మనం దేవుని దగ్గర వెలిగించుకుంటాం కదండి ఆ హారతి కర్పూరం బిళ్ళలు, లేదంటే ముద్ద హారతి కర్పూరం అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి, దాన్ని యూస్ చేసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హారతి కర్పూరం బిళ్ళలు కూడా వేసేసిన తర్వాత వాటిని ఈ విధంగా చిన్న పొట్లంలాగా కట్టేసి వాటిని మనం వాసన చూసుకుంటూ ఉండాలన్నమాట. ఈ హారతి కర్పూరం బిళ్ళలు వేసాం కదండి, వాటి వాసన మనకి గొంతు దాకా ఘాటుగా తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలా తొందరగా కోల్డ్ నుంచి, గొంతు నొప్పి నుంచి, అలాగే ముక్కు దిబ్బడి నుంచి రిలీఫ్ ఉంటుంది. ఎవరికైనా కోల్డ్ కఫ్ ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
ఇంక ఇక్కడ సింక్లో కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. పిల్లలకి పాలు అలాగే చాకోస్ వేసి ఇచ్చేసాను. నాకు సింక్ నిండా గిన్నెలు ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సింక్ ఎప్పుడు నాకు ఈ విధంగా క్లీన్గా ఉండాలి. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత గదులన్నీ కూడా సర్దేసి తుడుచుకొచ్చాను. ఇంకా బాల్కనీలో కూర్చుని ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు కింద పార్కులో ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. వాళ్ళు వచ్చిన తర్వాత స్నానం చేయించేసి భోజనం కూడా తినిపించేసి పడుకునే ముందు వాళ్ళకి ఆవిరి పడుతున్నాను. వాటర్లో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా బాయిల్ చేసి అందులో 1 టేబుల్ స్పూన్ విక్స్ వేపరబ్ కూడా వేసేసి పిల్లలకి పడుకునే ముందు ఆవిరి పడితే గనక కోల్డ్ కఫ్ నుంచి మంచి రిలీఫ్ ఉంటుందండి. పిల్లలకి జలుబు దగ్గు ఉన్నప్పుడు సరిగా నిద్ర పట్టదు, డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది కదండి. పడుకునే ముందు ఈ విధంగా ఆవిరి పెట్టి పడుకోబెడితే గనక వాళ్ళకి చాలా చక్కగా నిద్ర పడుతుంది. పిల్లలకి కోల్డ్ కఫ్ వచ్చినప్పుడు వెంటనే సిరప్ లాంటివి ట్యాబ్లెట్స్ లాంటివి వేయకుండా ఇటువంటి న్యాచురల్ రెమెడీస్ ట్రై చేస్తే కనుక చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching.